Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఇదైతే ఇంజాపూర్ రోడ్లో ఉంటుంది. ఈ దేవాలయం వచ్చేసి ఆంజనేయుల స్వామి, వెంకటేశ్వర్ల స్వామి, ఇంకా శివాలయము, కామాక్షి అమ్మవారు మనకి ఒకే గుడిలో మనం అందరినీ దర్శనం చేసుకునే విధంగా అయితే మనకిక్కడ ఉంటుంది. ఇంకా మేమైతే లాస్ట్ వీక్ సాటర్డే రోజు వెళ్ళాము. ఇక్కడైతే మేము ఆంజనేయుల స్వామికి తమలపాకులతో శ్రీరామ అని రాసి స్వామివారికి సమర్పించుకున్నాము. నేను ఇంకా దండలా చేద్దాం అనుకున్నా కానీ మా ఆకుకి తొమ్మిది ఆకులే దొరికాయి. అందుకే నేను ఇంకా ఓన్లీ ఆకులనే అలా స్వామివారి పాదాల దగ్గర పె- పెట్టాము. ఇంకా నెక్స్ట్ టైము ఆ చెట్టు పెద్దగా అయిన తర్వాత స్వామివారికి దండలా చేసి గుడికైతే తీసుకెళ్ళాలి. ఇక్కడైతే శివాలయం అని చెప్పా కదా, ఇక్కడ స్వయంగా మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతాలైనా సరే, వాటర్తో అయినా సరే, బిల్వపత్రము ఇవన్నీ మన చేతులతో మనం స్వయంగా చేసుకునే అవకాశం అయితే ఈ గుడిలో ఉంది. ఇంకిక్కడ వాటర్ కూడా అక్కడ బిందెలో అయితే నిండుగా నింపి ఉంచుతారు గుడి వాళ్ళు. ఇంకా అక్కడైతే మేము మా పిల్లలతో అభిషేకం చేపిచ్చాము. తర్వాత అయితే ఉన్న వాటి వాటర్‌తోనే మేమిద్దరం ఇంకా అభిషేకం చేసిన తర్వాత స్వామివారి దర్శనంకైతే వచ్చాము. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి అయితే చాలా బావుంటారు. బావుంటాడంటే గుడి చాలా ప్రశాంతంగా ఉంటది. ఏంటంటే మన పురాతనమైన గుళ్ళని మనం సందర్శించాలి. మన గుళ్ళని మనమే కాపాడుకోవాలి. ఫస్టు వెంకటేశ్వర్ల స్వామి అమ్మవార్లతో ఉన్న తర్వాత ఎదురుగా మనకి ఆంజనేయుల స్వామి ఉంటారు. తర్వాత ఇటు కొంచెం లోపలికి వెళ్ళగానే శివయ్య ఉంటారు. శివయ్యకి కొంచెం ముందుకు రాగానే అమ్మవారు ఉంటారు. కామాక్షి అమ్మవారు. మళ్ళీ లెఫ్ట్ సైపు మళ్ళీ మనకి ఆంజనేయుల స్వామి మళ్ళీ దర్శనమిస్తారు. ఇక్కడ రెండు ఆంజనేయుల స్వాములుంటారు. ఇంకా సింధూరం ఏసి ఎంత బావుంటదంటే నిజంగా ఈ గుడి అయితే చాలా బావుంటది. ఇలాంటి పురాతనమైన గుళ్ళకి మనము సందర్శించుకోవాలి. మన గుళ్ళని మనమే కాపాడుకోవాలి. మన హిందూ ధర్మాన్ని మనమే నిలబెట్టుకోవాలి. ఏంటంటే మనకి పురాతనమైన గుళ్ళైతే ఎక్కడా కనిపించవు. ఎంద్- అయి ఇక్కడ చూస్తుంటే అక్- ఆ రోజుల్లో యూజ్ చేసే ఐటెమ్స్ అన్నీ మనకి మంచిగా కనిపిస్తాయి ఈ గుళ్ళో మాత్రం. ఇంకా చుట్టూ పచ్చని చెట్లతో ఇక్కడ ప్రతి ఒక్క ఏమంటారు గడపతో గాని ఈ గూడు పాత రోజుల్లో ఉండేవట్లా. ఏమైనా సీక్రెట్ ప్లేసెస్ అంటే ఆ గుడులే ఇంకా. ఆహ్, ఇక్కడైతే మనకి ప్రతి ఒక్కటి చాలా విశిష్టత, వైభవంగా కనిపిస్తది. చూడ్డానికి పాత గుడైనా లోపలికెళ్తే మాత్రం ప- మంచి పాజిటివ్ వైబ్ అయితే కంపల్సరీ వస్తది. నేను ఈ గుడి లొకేషన్ ఎక్కడో మీకు నేను లాస్ట్‌లో చెప్తాను. ఇక్కడ చూడండి గొళ్ళెం. పాత రోజుల్లో ఇలా ఉండేవి ఇంకా గొళ్ళెలు. ఈ ఇక్కడ గూడా ఇటుకలు అవేమి లేకుండా వుడ్డుతోని ఇంకా మట్టి పెద్ద పెద్ద రాళ్లతోని నిర్మించిర్రు. ఈ గుడి ఆవరణం అంతా చాలా బావుంది. ఇంకా ఇక్కడ ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే మనకి నవగ్రహాలు కూడా అక్కడే ఉంటాయి. మొత్తము పచ్చని చెట్ల ఆవరణలో ఉంటుంది కాబట్టి మనకైతే గుడి మంచిగా అనిపిస్తది. వీలైతే దగ్గరున్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. ఇంకా ఈ గుడి యొక్క విశిష్టత ఏందంటే మనం ఒక్క గుడికి వెళ్తే మనం అందరినీ ఒక్కటే దగ్గర ద- దర్శనం చేసుకోవచ్చు. అయ్యవారిని, అమ్మవారిని అందరినీ. ఆహ్, ఇప్పుడు శనివారం కాబట్టి వెంకటేశ్వర్ల స్వామికి ప్రీతికరం. అలాగే ఆంజనేయుల స్వామికి ప్రీతికరం. అలాగే ఇంకా శనివారం అంటే సకల దేవతల రోజు అని లెక్క కదా! ఇంకా మనకి అందరి స్వాముల దర్శనం చేసుకోవచ్చు. శివయ్య కానించి మొదలు పెడితే ఆంజనేయుల స్వామి వరకు. ఈ గుడి అయితే నాలుగు వందల స్- సంవత్సరాల క్రితం నాటిదంట. ఇంకా లోపలంతా చాలా బావుంటుంది. అంతా గూడా గుడి అంతా గూడా మనకి పాత రోజుల్లో ఏమంటారు పురాతనమైన గుడి కాబట్టి పాత రోజుల్లో ఎలా ఉండేవే అవన్నీ మనకి కళ్ళకి కట్టినట్టుగా అనిపిస్తాయి. మన ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి గుడి అయితే తప్పకుండా చూపించాలి. మన గుడి యొక్క వాల్యూస్, మనం గుడికి ఎందుకు వెళ్ళాలి, మన యొక్క గుడి వాల్యూస్ అన్ని మన ఈ జనరేషన్ పిల్లలకి అర్థమయ్యేలా వివరించాలి. నేనైతే పిల్లల్నైతే అక్కడ ఇక్కడ తీసుకెళ్ళమని చెప్పను. తప్పకుండా మంత్లీ ఒక్కసారైనా గుడికి తీసుకెళ్ళమని అయితే సజెషన్ చేస్తాను. ఇంకా ఈ గుడికి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఒక ఇద్దరు ముగ్గురు కలిసాను. వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందో మనమైతే తెలుసుకుందాము. వాళ్ళు కూడా ఫస్ట్ టైం వచ్చిర్రంట గుడికి. అక్కడ మాట్లాడిన తర్వాతే తెలిసింది. ఇంకా నేను మేము వెళ్ళిన గుడికైతే ఈ ఆ రోజైతే మేము చాలా సేపే ఉన్నాము. ఇంకా పిల్లలు బయట కాసేపు ఆడుకున్నారు. ఈ గొళ్ళెంలు, ఈ డోర్లు అవన్నీ చూస్తే నిజంగా చాలా మంచిగా అనిపిస్తది. నేను అందరికీ చెప్పేది ఒకటే, రష్ ఎక్కువ ఉండే గుడికి అందరూ పది పదే వెళ్ళడం అని కాదు. పాత గుళ్ళు, పురాతనమైన గుళ్ళకి తప్పకుండా విజిట్ చేయండి. మనకి నిజమైన పాజిటివ్ అంటే అక్కడే వచ్చేస్తుంది. నేనైతే అదే చెప్తా అందరికి. ఇంక ఇక్కడైతే మేము చెప్పా కదా స్వామివారికి తమలపాకులు అనేసి ఇలా పిల్లలతో కూడా పెట్టించేసి ఇంకా మేము కొంచెం నైవేద్యం తీసుకెళ్ళాము. అక్కడే కూర్చొని తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇంకా పిల్లలు కాసేపు వాలీబాల్ ఆడుకున్నారు. ఇంకా ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన గుడి. ఇక్కడైతే వైకుంఠ ఏకాదశి చాలా బాగా జరుగుతుంది.
అంటే ఈ కాయలు ఏం చేస్తారు?
అదే అదే పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు.
ఆ, ఇవి కాయలు
నైట్ ఒక గ్లాసు నీళ్ళు నానబెట్టుకుని పొద్దున ఆ నీళ్ళు తాగాలి.
ఆ, ఓకే ఓకే.
ఆ, రాగి చెట్టు కాయే అంటారు, ఇంకా పేరు తెలియదు అప్పు.
ఏం కాయలు అంటారు వాటిని? ఓకే అండి.
హాయ్ అండి, నా పేరు మౌనిక.
హాయ్. ఓకే.
ఆ, ఎక్కడ ఉంటారండి మీరు?
వనస్థలిపురం నుంచి.
ఇప్పుడే ఫస్ట్ ఆ గుడికి రావడం, ఇంతకు ముందు వచ్చారా?
ఆ! అంటే తెలిసి నాకు చూపిచ్చారు.
ఓకే,
ఇది థర్డ్ టైమ్ రావటం మాట.
మంచిగా అనిపించిందా మీకు?
మంచిగా అనిపిచ్చింది.
ఈ గుడి చరిత్ర ఏమన్నా విన్నారా మీరు?
యూట్యూబ్‌లో చూసాను ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉందని.
అవునవును. ఆ, వైకుంఠ ద్వార దర్శనం రోజు ఇక్కడ బాగా చేస్తారు పూజ అంతా.
ఓకే.
ఆ, ప్రతి శనివారం కూడా చాలా పబ్లిక్ ఎక్కువ వస్తారు.
ఆ!
ఆ, మీరు ఎట్లా పసుబొట్టు అందరికి ఇస్తున్నారా?
అంటే నేను యాక్చువల్లీ ఏడు శనివారాలు వ్రతం చేశాను.
ఓకే ఓకే, వడ్డీ అనమాట ఈరోజు.
ఈరోజు ఎనిమిదో వారం మాట. ఆహ్, ఆ! అందుకు ఈరోజు టెంపుల్‌లోనే ఇద్దాము అని చెప్పి ఇక్కడ అన్నీ తీసుకొని వచ్చానమాట.
ఓకే ఓకే, ఇంతకుముందు చేసిర్రా సప్త శనివారాల వ్రతం మీ?
లేదు. ఇదే ఫస్ట్ టైమ్ మాట.
ఓకే ఓకే, నాకైతే ఈ మీ వాయనం తీసుకునే అదృష్టం కలిగింది.
Okay.
Thank you.
ఆ! It's ఓకేనండి. Thank you.
Okay అండి, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండండి గుడికి.
ఆ! అలాగేనండి.
ఆ.
Thank you.
Thank you. Thanks for watching. For more videos please subscribe.